Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, యెహోవా సత్యదేవా, నన్ను విమోచించిన వాడవు నీవే. కీర్తనలు ముప్పై ఒకటవ కీర్తన ఐదవ చరణం. ప్రియులారా, మనము ఆరాధిస్తున్న దేవాతి దేవుడు మనల్ని విమోచించిన సత్యదేవుడు. నిజమే, ఆయన అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల కలగజేసి తాను ప్రేమించిన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసి ఉన్నారు. ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని ధర్మశాస్త్రము నుండి విమోచించడానికి రెండు వేల సంవత్సరాల క్రితమై ప్రభు అయిన యేసుక్రీస్తు మన కోసం శాపమై శిలువలో వ్రేలాడి ఉన్నారు. చీకటి నుండి వెలుగులోనికి, దుర్నీతి నుండి నీతిలోనికి, పాపములో నుండి పరిశుద్ధతలోనికి ఆయనే ఈ సర్వలోకానికి స్వాతంత్రము కలగజేసి ఉన్నారు. మీకు ప్రార్థించే దైవజనులు.